మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మనకు అందరికీ నమస్కారం అండి. మన కొవ్వూరు మన బాధ్యత అంటూ మన స్థానిక kovvur railway station యొక్క పరిస్థితిని మేమందరం కూడా గమనించి గత 10 నెలలుగా kovvur railway station పరిరక్షణ సమితి అనే ఒక సమితిని ఏర్పాటు చేసి మనకు ఏదైతే కోవిడ్కి ముందు 34 ట్రైన్ హాల్స్ ఉండేవి, ఆ 34 ట్రైన్ హాల్స్ అలా ఇటీవల 10 హాల్స్కి మాత్రమే పరిమితమయ్యి 10 ట్రైన్స్ మాత్రమే మనకు ఆగుతున్న ఈ పరిస్థితుల్లో ఆ 34 ట్రైన్స్ యొక్క హాల్స్ కూడా సాధించడం కోసం ఈ పరిరక్షణ సమితి పనిచేస్తుంది. మరి దానిలో భాగంగానే ఇటీవల మన గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారిని కూడా కలిసాము. కలిస్తే వారు కూడా దీని మీద ఎంతో మంచిగా స్పందించారు. స్పందించి మనకి ఏవైతే గతంలో ఉన్న 34 ట్రైన్స్ ఉన్నాయో ప్రాధాన్యత ప్రకారం వాటిలన్నింటినీ కూడా మళ్ళా మనకు ఇక్కడే మళ్ళీ రెస్టోర్ అయ్యేటట్టుగా తాను ప్రయత్నం చేస్తానని మనకు మాట ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగానే మన స్థానిక శాసనసభ్యులు మన ముప్పిడి వెంకటేశ్వరరావు గారు వారిని కూడా ఇటీవల కలిసాము. తిరిగి మరలా వారి దగ్గర నుండి ఈరోజు ఏదైతే మనం జనరల్ మేనేజర్, అలాగే డిఆర్ఎం, అలాగే సెంట్రల్ యూనియన్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా వీరి నుంచి కూడా వినతి పత్రాలు తీసుకోవడానికి ఈరోజు వారి కార్యాలయానికి వచ్చి ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా సేకరించిన తరువాత జనరల్ మేనేజర్, అదేవిధంగా డిఆర్ఎం, అదేవిధంగా సెంట్రల్ యూనియన్ మినిస్టర్ railways వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలందరూ కూడా ఏదైతే మనం నష్టపోతున్నామో, ఏదైతే మనం సఫర్ అవుతున్నామో అనే అంశాన్ని వారి వద్దకు తీసుకువెళ్ళి ఈ కార్యక్రమంలో మేమందరం కూడా 34 స్టాపింగ్స్, 34 హాల్స్ కూడా సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి అందులో భాగంగానే ఇటీవల ఒక లెటర్ జనరల్ మేనేజర్ గారి దగ్గర నుంచి మనకు రావడం జరిగింది. దానిలో 8 కిలోమీటర్ల వరకు కూడా మీకు అవకాశం లేదు, రాజమండ్రి మీకు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఏ ట్రైన్స్ ఆపలేమని వారు మాకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని మేము ఒకసారి పురంధరేశ్వరి గారితో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ద్వారపూడి అనపర్తి స్టేషన్ల మధ్యన 4 కిలోమీటర్ల దూరమే ఉంది, అక్కడ 14 ట్రైన్లు ఆగుతున్నవి. వేరే మన కొవ్వూరు వచ్చేటప్పటికి కేవలం 2 ట్రైన్స్ మాత్రం ఆగుతున్నవి. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని గమనించి వారిని కూడా దాని మీద మీరు తప్పకుండా ఏదైతే మన యూనియన్ మినిస్టర్ గారు ఉన్నారో వారికి తెలియజేయమని మేమందరం కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా దాని మీద ఖచ్చితంగా ఆ విషయాన్ని నేను తీసుకువెళ్ళి నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను, ఎందుకు ఈ డిస్క్రిమినేషన్ అని చెప్పేసి నేను అడుగుతానని మాకు వాగ్దానం చేశారు. కాబట్టి మేమందరం కూడా మరి ఈ సందర్భంగా ఈ ట్రైన్స్ అన్నీ, ట్రైన్ హాల్స్ అన్నీ కూడా సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీనికోసం సహకరిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా విస్తృతంగా ఈ హాల్స్ కోసం ప్రయత్నించాలని ఈ అందరినీ కూడా నేను కోరుతున్నాను. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈ railway హాల్ట్లు 2019 ముందు ఉన్న railway హాల్ట్లు అన్నింటినీ కూడా తిరిగి సాధించాల్సిన అవసరం కోసం ప్రజలందరి మద్దతు, అలాగే railway శాఖపై ఒత్తిడి తేవడం కోసం అనేక కార్యక్రమాలు గత 10 నెలలుగా చేస్తూనే ఉన్నాం. పాత ఎంపీ గారి ఆఫీసుకి పాదయాత్ర చేశాం. అలాగే కొత్తగా ఒక హాల్ట్ ఇచ్చే గనక దానికి రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కమర్షియల్గా అది సక్సెస్ కావాలి అని చెప్పి railway శాఖ ప్రయోగాత్మక హాల్ట్ కింద దానికి ఇస్తే దానికి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి టికెట్లు తీయడం, సీజన్ టికెట్లు తీయడం అన్నది జరిగింది, జరుగుతూనే ఉంది ఇప్పుడు కూడాను. అలాగే ఈ సందర్భంగా అందరికీ మా railway పరిరక్షణ సమితి, మన railway పరిరక్షణ సమితి నుంచి అందరికీ తెలియజేసుకున్నది ఏమిటంటే, సామాన్యుడికి చౌకైన రైలు సౌకర్యాన్ని ఏకపక్షంగా ఎత్తేయడాన్ని అందరూ కూడా ఖండించాలి. ప్రతి చోట కూడా ఇదే మాట మాట్లాడాలి. ఈ రోజున అతి చౌకైన రవాణా సౌకర్యాన్ని మనం కట్టే ట్యాక్సులతో మనం ఎన్నుకున్న ప్రతినిధులు ఒక పాలసీలను తయారు చేసి మనకు అందుబాటులోకి ఉంచేలాగా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో మన వ్యవస్థని మనకు అందించడానికి ఎందుకు విఫలం అవుతున్నాం, ఎందుకు విఫలం అవుతున్న ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు కూడా railway అధికారులను అడగాలని చెప్పి, అడగడం ద్వారానే మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, ఈ హాల్ట్ల సాధన పూర్తయ్యే వరకు కూడా మేమందరం కూడా మీ తరపున, మీ అందరి తరపున, అలాగే మీరు ఈ హాల్ట్ల సాధన పూర్తయ్యే వరకు కూడా మీరు మాతో సపోర్ట్ చేయాలని చెప్పి kovvur అసెంబ్లీ చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. మన kovvur, మన kovvur
Sir, మీరు 10 నెలల నుంచి మీరు 10 నెలల నుంచి kovvur railway station పోరాటం చేస్తున్నారు. కానీ ఎంతవరకు అసలు రిజల్ట్స్ ఏమొచ్చినాయి మీకు ఇప్పటి వరకు? ఒక ట్రైన్
రిజల్ట్ అయితే ఏమీ లేదండి, శూన్యం. అంటే మేము మొదలుపెట్టిన తర్వాత అప్పటికి ఎలక్షన్ల దగ్గరలో ఉన్నాయి. పాత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, లోకల్గా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ప్రయత్నం చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కమ్యూనికేట్ చేయడం కుదరలేదు అప్పుడు ఎలక్షన్ టైంలో. ఈ లోపల ఎన్నికల కోడ్ వచ్చింది, ఎలక్షన్లు అయినాయి. అయితే మేము ప్రజల్లోకి ప్రజల ఇష్యూ ఇబ్బందిని ఎలక్షన్ ముందు కూడా అందరికి అన్ని రాజకీయ పక్షాలకి మేము వ్యక్తిగతంగా కలిసి విన్నవించడం జరిగింది. ఎవరు నెగ్గినా సరే మీకు railway హాల్ట్లకు తిరిగి పునరుద్ధరణ చేయడం కోసం పనిచేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా నెగ్గిన తర్వాత కూడా చాలాసార్లు ఎమ్మెల్యే గారిని, ఒకసారి ఎంపీ గారిని, అలాగే railway అధికారులని, డిఆర్ఎం గారిని కూడా ఈ మధ్య కాలంలో ఈ 2-3 నెలల కాలంలో కలవడం జరిగింది. కానీ ఫలితం అయితే లేదు. కానీ వాళ్ళు చెప్పిన కారణాలు బట్టి అతి త్వరలో వస్తుంది railway హాల్ట్లన్నీ పునరుద్ధరణ చేస్తారు అని చెప్పి ఒక విశ్వాసం వాళ్ళందరూ వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే వచ్చే వరకు మేమైతే ఏదో ఒక ప్రయత్నం చేయాలని చెప్పి మేమందరం కూడా కంకణం కట్టుకుని తిరుగుతున్నాం. మన kovvur మన బాధ్యత.
Thank you.
Kovvur railway station పరిరక్షణ సమితి ద్వారా ఈరోజుకి ఈ రోజుకి కరెక్ట్గా సుమారుగా సెప్టెంబర్ 20వ తారీఖున kovvur railway పరిరక్షణ సమితి అనేది ఏర్పడడం జరిగింది. ఏర్పడిన రోజు నుంచి వివిధ వర్గాలతో అందరితో మమేకం అవుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఈ పరిరక్షణ సమితిలో మేము సాధించింది ఏంటి అంటే నాయకుల వద్దకు వెళ్ళడము, నాయకులు చెప్పింది వినడము, నాయకులు చూపిస్తుంది చూడడమే తప్పించి ఇంతవరకు మేము సాధించిందంటూ ఏమీ కనబడట్లేదు. కానీ దీని వెనకాతలు ఉన్నటువంటి మా కృషిని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, దీన్ని నడిపించేటటువంటి ఎన్డీఏ కూటమికి ద్వారా మేము మా railway పరిరక్షణ సమితికి సంబంధించినంతవరకు మాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు అంటే మీరు బీజేపీ మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారా?
కాదు, దానికి సపోర్ట్ చేస్తూనే మేము మా కొవ్వూరుని ఎలా రక్షించుకోవాలనే ఉద్దేశంతో తప్పించి మేము నెక్స్ట్ తరానికి ఏమిస్తున్నాం? kovvur మా సంపద. కొవ్వూరులో ఉండేటటువంటి railway స్టేషన్లో ట్రైన్స్ ఆగడం అనేది మా హక్కు. కాబట్టి మా నెక్స్ట్ జనరేషన్ ఏదైనా సంపద కానీ ఇచ్చామంటే కనుక kovvur railway station పరిరక్షణ సమితి ద్వారా kovvur రైల్వే స్టేషన్ని నిలుపుదల చేయడం, స్టేషన్లో ట్రైన్ సాగే విధంగా మేము కృషి చేయడం
Okay, thank you.
మన kovvur, మన kovvur,
మన బాధ్యత.
మన బాధ్యత, మన బాధ్యత.
మన kovvur.